పరమాత్మను తెలుసుకోవడానికి ధ్యాన సాధనే శరణమని చెబుతారు. కోటి పూజలు ఒక స్తోత్రంతో, అలాగే కోటి స్తోత్రాలు ఒక ధ్యానంతో, అలాగే కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం అంటారు. మనసులో ఏమీ లేకుండా శూన్యం చేసి ధ్యానించే ధ్యానం జపం కన్నా గొప్పది. మనస్సుని, బుద్ధిని నిలుపుదల చేసి అహంకారాన్ని విడిచిపెట్టినప్పుడే ఆత్మ మీద దృష్టి పెట్టడానికి వీలవుతుంది. మనసు చలిస్తున్నంతసేపు ఆత్మజ్ఞానం కలగదు. నువ్వుల్లో నూనె ఉన్నా గాను గాడిస్తేనే అది బయటపడుతుంది. అలాగే సాధన చేసి ధ్యానం చేస్తేనే మనలో దాగి ఉన్న భగవంతుడు కనపడతాడు. నిరంతరం సాధన చేసి ధ్యానం చేస్తేనే ఆత్మ అవగతమవుతుంది. అదే మనలో దాగి ఉన్న పరమాత్మ అని అర్థమవుతుంది. మనం బయటికే కానీ లోపలికి ప్రయాణం చేయడం నేర్చుకోం. పాలల్లో వెన్న ఎక్కడుంది అంటే ఆ పాలల్లో అంతటా వ్యాపించి ఉంది అంటాం. అలాగే అంతటా ఉన్న పరమాత్మను చేరుకోవడానికి ధ్యాన సాధనే శరణ్యమని పెద్దల మాట. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.